Good evening. చాయ్ తాగినావా మమత వదిన? వదిన, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయి, లైక్ వచ్చేస్తుంది. లైక్ చేయలే. ఇప్పుడు చేసింది. ఏం చేస్తున్నావు? చాయ్ తాగినావా? పిల్లలు ట్యూషన్ పోయిర్రా? తాగినా. మీరందరు ఎలా ఉన్నారు? మేము మస్తున్నాం. నువ్వు ఎలా ఉన్నావు? మీరందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగున్నారా? వదినే, నీ పక్కనే పోయి ఉంటాయి చూడు, ఇట్లా లవ్ సింబల్ ఉంది చూడు, దాని మీద క్లిక్ చేయొదినే. ఇంకా నీ తరపున వేరే వాళ్ళకు కూడా పోతాయి, లైవ్కి వస్తారు కొంతమంది అటు సైడ్ నుంచి అట్లా. ఉన్నావా, వెళ్ళిపోయినావా? లేనట్టున్నావుగా. నవత వదిన నమస్తే, good evening <laughs> afternoon. తిన్నావా? ఫిఫ్త్ లైక్ చేసిన వదిన. అవునా, అవునా, ఓకే. ఉదయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? నేనైతే బాగున్నాను ఉదయ్. ఉదయ్ కిరణ్, ఎక్కడ ఉన్నావు? డ్యూటీలో ఉన్నావా? నందిని ఎలా ఉంది? బాగుందా? ఫిఫ్త్ లైక్ చేసావా? Thank you, thank you so much. ఉన్నా చేసిన. అవునా, ఓకే ఓకే. గివో గివి ఇట్లా వస్తాయి చూడు పైన, అవో అట్లా కొట్టు, అవి నొక్కుతూ ఉండు. నొక్కితే ఇంకా లైవ్ వేరే వాళ్ళకు లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఎలా ఉన్నావు ఉదయ్? నేను ఎప్పుడు లైవ్ పెట్టినా నువ్వైతే కంపల్సరీ వస్తావు ఉదయ్. మా మహాదేవ్ అక్క లైవ్కి, నా లైవ్కి, ఇంకొకరి లైవ్కి వెళ్తావు ఉదయ్ నువ్వు. సంధ్యక్క లైవ్ కూడా వెళ్తావు కదా. సంధ్యక్క లైవ్ కూడా వెళ్తావు కదా ఉదయ్. వినయ్ వచ్చిండు, వెళ్ళిపోయిండు. హాయ్ నవత, సెకండ్ లైక్ అని. హాయ్ హాయ్ వదిన, ఎలా ఉన్నారు పిల్లలు? అలా కూడా పెట్టు వదిన. Thank you, thank you. మా వదిన మంచిది, మా వదిన బంగారం. మీరు నువ్వు తాగినావా చాయ్? తాగినా అన్నావు కదా. పిల్లలు ట్యూషన్కి పోయిర్రా? పోయిర్రా? ఉదయ్ ఉన్నావా? నువ్వు తిన్నావా మధ్యాహ్నం? ఇప్పుడు తాగినావా ఉదయ్? టీ తాగినావా? ఉంటే కామెంట్ చేయి. నా ఫేవరెట్ మాధవ్ వదిన, నవత వదిన. అవునా, thank you, thank you, thank you Uday, thank you so much. పొయ్యిలు వాడే చెప్పిండు లైవ్లోకి పొయ్యి పెట్టమని. పొయ్యిర్రు, వాడే చెప్పిండు లైవ్లోకి పొయ్యి పెట్టమనా? ఓకే ఓకే, మెసేజ్ పెట్టమని చెప్పిండా వాడు? వాడేందనుకున్నా, వాడు నాకు ఫుల్ సపోర్ట్ మా అల్లుడు.
ఎవరు చేసినా చేయకున్నా అత్తమ్మ నేనంతా నేను మెసేజ్ పెడతా లైక్ కొడతా అంటాడు వాడు. అక్క అక్క అనుకుంటూ. చోటుగాడు ఈ బోన ఈ చెయ్యి అయితే లక్కీగాడు ఈ చెయ్యి అయితే చోటుగాడు ఈ చెయ్యి. ఇద్దరు నాకు రెండు చేతులు. వాడు చూడంగానే నవ్వుతాడు. వీనికి నేనంటే ఇష్టం, వానికి నేనంటే ఇష్టం. ఎప్పటికి ఇలానే ఉండాలి. నా మీద వాళ్ళకి ప్రేమలు, మా తమ్ముళ్ళకి, తమ్ముళ్ళ అక్కలు, అల్లుళ్ళకి. పొట్టిది పోయిందా చిట్టమ్మ? ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కొంచెం మెసేజ్ చేయరా ప్లీజ్, సపోర్ట్ చేయండి మెసేజ్లు. ఉదయ్ ఉన్నావా ఉదయ్? Thank you Uday. పోయింది ఆమె కూడా. ఓకే ఓకే ఉదయ్, ఇంకా ఏంటి, ఎక్కడున్నావు? డ్యూటీలో ఉన్నావా? ఎలా ఉన్నావు ఉదయ్ కిరణ్? నందిని ఏడుందని చెప్తే అడిగితే చెప్పట్లేవు. తేజు వల్ల ఏం చేస్తున్నారు? తేజు హోంవర్క్ రాసుకుంటుంది వదిన. సాకేత్ క్రికెట్లో డ్రాప్ చేసి వచ్చిన. ఛానల్ మానిటేషన్ అయ్యే దగ్గరలో ఉంది వదిన. షార్ట్స్కి అయింది కానీ షార్ట్స్ చూడాలి, ట్రై చేయాలి, అది అవుతుందా కాదా అని. షార్ట్స్ వల్ల అవుతుంది మోనో, కానీ చూస్తున్నా అదే అప్లై చేయాలి. అందుకని లైవ్ కూడా కొంచెం వాడితే బాగుంటుందని. శారీ బాగుందా? Thank you thank you thank you. ఈరోజు ఇక్కడ మా ఊరోళ్ళు పండగ చేస్తారు, పుట్టగమ్ముతుంటే పొద్దున పోయినాము, మళ్ళీ ఇప్పుడు పోవాలి. వీడియో చూడలే, వీడియో పెట్టినా చూసినావా? సూపర్ ఉంది నందిని వదిన. అవునా? Okay okay.